ఉత్తరాంధ్ర ప్రధాన ఆయువు స్టీల్ ప్లాంట్ను ప్రైవేటు పరం కాకుండా అడ్డుకుంటామని ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ కన్వీనర్ రమణమూర్తి స్పష్టం చేశారు.
విశాఖ పౌర గ్రంథాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఉత్తరాంధ్ర ప్రజా సంఘాలతో కలిసి మాట్లాడారు. గాంధీ జయంతి రోజైన అక్టోబర్ రెండో తేదీన అంబేద్కర్ విగ్రహం నుంచి జీవీఎంసీ గాంధీ విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహిస్తున్నట్టు చెప్పారు. కేంద్ర ప్రభుత్వం ప్రైవేటు పరం చేయడానికి దూకుడు పెంచుతున్న సమయంలో ఉత్తరాంధ్ర ప్రజా సంఘాలు ఏకం కావాలని పిలుపునిచ్చారు. అక్రమ హామీలతో కార్మికులను పక్కదారి పట్టిస్తూ ప్రైవేటీకరణకు కేంద్రం సిద్ధమైందని ఆరోపించారు. కార్మికుల కష్టంను అర్థం చేసుకుని ప్రజలు అంతా ఈ ఉద్యమంలో ముందుకు రావాలని కోరారు. ప్రజాప్రతినిధులు మాటలు అన్నీ అవాస్తవాలు, పొంతనలేని మాటలతో కార్మికులను ఇబ్బంది పెడుతున్నారన్నారు. కేంద్ర ప్రభుత్వంకు పన్నులు చెల్లింపులతో ముందు ఉండే పరిశ్రమ విశాఖ ఉక్కు పరిశ్రమ అని స్పష్టం చేశారు.
మనం చూస్తున్నాం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేసే విషయంలో కేంద్ర ప్రభుత్వం దూకుడు ఎక్కువ చేసింది. దీన్ని ప్రతిఘటించడానికి విశాఖపట్నంలోని శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లోని మొత్తం ప్రజా సంఘాలన్నీ కూడా ఒక తాటి మీదకి వచ్చి ఈవేళ ఒక మహా ఉద్యమాన్ని నిర్మించాలని తలపెట్టింది. దీంట్లో భాగంగా అక్టోబర్ రెండవ తేదీ విశాఖపట్నంలో డాబా గార్డెన్స్ అంబేద్కర్ విగ్రహం నుంచి జీ జీవీఎంసీ గాంధీ బొమ్మ వరకు గాంధీ బొమ్మ వరకు పెద్ద ర్యాలీని నిర్వహించాలని తలపెట్టింది. ఎందుకంటే ఈరోజు రకరకాల వార్తలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి ప్రచారం చేస్తున్నారు. ఓ పక్క శైలిలో కలిపేస్తున్నారు, ఏం పర్వాలేదు అని మరో పక్క, మరో పక్క ప్రైవేటీకరణ చేయట్లేదు మేము హామీ అని నాయకులు మరో పక్క ప్రకటన చేస్తున్నారు. ఏదో విధంగా దారి మళ్లించి దీన్ని నెమ్మదిగా ప్రైవేటీకరణ చేయాలనే కుట్రతో కేంద్ర ప్రభుత్వం ఉంది. దానికి పర్యవసానంగానే మేము చూసాం, నిన్న రాత్రికి రాత్రికి నాలుగు వేల రెండు వందల తొంభై మంది కాంట్రాక్ట్ లేబర్ని ఉన్న పలంగా రేపటి నుంచి పనిలోకి రావద్దు అని వాళ్ళ పాసులన్నీ కూడా, ఎంట్రీ పాసులన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. అంటే ఓ పక్కేమో ప్రైవేటీకరణ లేదు, మేము రా మెటీరియల్ ఇస్తాము, బ్రహ్మాండంగా నడుపుతామని ఓ పక్క ప్రకటన చేస్తే, రెండో పక్క ఏమో ఇంతమంది నాలుగు వేల రెండు వందల తొంభై మందిని ఒకే ఒక్క కలం పోటుతో తీసేయాలనే దుర్మార్గపు ఆలోచనతో ప్రవర్తించారు. అయితే నిన్నటికి నిన్న రాత్రికి రాత్రి ప్రజా సంఘాలన్నీ కూడా వారి గొంతెత్తి దీన్ని ఆందోళన కింద చేస్తామని హెచ్చరించడంతో కిందకి దిగి ఈ ఒక్కరోజుకి మాత్రమే ఆ ఆర్డర్ని నిలుపుదల చేశారు. అంటే ఈరోజు స్టీల్ ప్లాంట్ పరంగా వాళ్ళన్నింటినీ వాళ్ళ ఎంట్రీ పాస్ అన్ని రద్దు చేశారు. కానీ వీళ్ళ దగ్గర ఉన్న పాసుల ద్వారా మాన్యువల్గా పంపించడానికి ఇవాళ ఒక్కరోజుకి అనుమతిస్తామని చెప్పి స్టీల్ ప్లాంట్ యాజమాన్యం చెప్తోంది. ఏదైనా సరే ఈ ఒక్కరోజు గండం గడిచింది, కానీ గండం అయితే ఉంది. అది ఎప్పుడు ఏ ఎప్పుడు పిడుగు పడుతుందో అన్నది చాలా భయానక వాతావరణంలో ఉన్నారు. నాలుగు వేల రెండు వందల తొంభై మంది ఉద్యోగాలు ఒకే రోజు తీసేస్తే విశాఖపట్నం పరిస్థితి ఏంటి, వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకున్న కమిటీ ఇంటి ఇంటి ఇళ్ళద్దెలు చెల్లించుకోవాలి, స్కూల్ పిల్లలు స్కూల్ ఫీజులు చెల్లించుకోవాలి, మెడికల్ చూసుకోవాలి, తల్లిదండ్రులు చూసుకోవాలి. ఇన్నిటి మధ్య ఒక్క రోజులో ఇవాళ నుంచి నువ్వు ఉద్యోగం రావద్దు రావద్దు అంటే పరిస్థితి ఏంటో మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈ విధంగా కుట్రపూరితంగా వ్యవహరిస్తూ దీన్ని ఎలాగైనా సరే పేక నిలిపి చంపేసి దీన్ని ప్రైవేటీకరణ చేద్దామనే ఆలోచనలో మోడీ ప్రభుత్వం ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రైవేటీకరణ కాకుండా ఉత్తరాంధ్ర జిల్లా ప్రజలందరూ కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి మీరు చూశారు, ఇక్కడున్న అన్ని ప్రజా సంఘాలు కూడా ముందుకు వచ్చి రేపు ర్యాలీని జయప్రదం చేయాలి. మొదటిసారిగా ప్రజా ఉద్యమానికి నాంది పలుకుతున్నందున విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం ప్రజలందరూ కూడా ఏకతాటిపై వచ్చి ఇది మీకు నాంది మాత్రమే, రేపు రేపు జరిగేది నాంది మాత్రమే.
పర్మిట్లు అయిపోయింది ఉన్నాను. చిన్న చిన్న హాల్,
మహా ఉద్యమం జరగడానికి ముందు ముందు మహా ఉద్యమం నిర్వహించడానికి కూడా మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం.
చిన్న హాల్లో ఉన్నా, పర్మిట్లు అయిపోయి చిన్న హాల్.
అవసరమైతే జైలుకి వెళ్తాం, దేనికైనా సరే సిద్ధంగా వెళ్ళడానికి మేము ఉండడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. ఎట్లా ఎందుకంటే మనం మేము మన తరంలో వాళ్ళెవరూ కూడా స్వతంత్ర పోరాటాన్ని మనం చూడలేదు, జయాంధ్ర మూమెంటంలో మనం పాల్గొలేదు. అలాగే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ సాధన కోసం చేసే ఉద్యమంలో కూడా మనం ఎవరూ లేము. కానీ ఇవాళ ఆ ఉక్కు ఫ్యాక్టరీని రక్షించుకోవాల్సిన ఉద్యమంలో మాత్రం మనందరమే ఉండాలనే ఉద్దేశంతో ఈ ఉద్యమాన్ని చేపట్టడం జరుగుతుంది. దీని మీద ఎన్ని ఒత్తిడులు వచ్చినా సరే లొంగేది లేదు. మరోపక్క ప్రజాప్రతినిధులు ఇంకా కళ్ళబొల్లి మాటలు మనకు చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాబోదు, మేము మేము ఖచ్చితంగా చెప్తున్నాం కదా అని చెప్తున్నారు. స్టేట్ గవర్నమెంట్ ఒకటి చెప్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ ఒకటి చెప్తుంది, సెంట్రల్ ఉన్న కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రి ఒకరు చెప్తున్నారు, సహాయ ఉక్కు గనుల శాఖ మంత్రి మన రాష్ట్రానికి చెందిన వరం గారు ఇంకో మాట చెప్తున్నారు. ఒకరి మాటకి ఒకరికి పొంతన లేదు. ఈ పొంతన లేని వ్యవహారంలో పక్క చేస్తూ మరో పక్క రా మెటీరియల్ ఇవాళ విశాఖపట్నంలో మూడు బ్లాస్ట్ ఫర్నేస్ ఉంటే ఇవాళ ఒక్క బ్లాస్ట్ ఫర్నేసే నడుస్తుంది, ఒక్క బ్లాస్ట్ ఫర్నేసే నడుస్తుంది. అది కూడా అది కూడా చాలా తక్కువ కెపాసిటీతో నడుస్తుంది. దీని మీద మనం అందరం కూడా ఏకతాటిపై ఉండి భేషజాలు వదిలేసి ఈరోజు రెండో తారీఖు అక్టోబర్ రెండో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకి ప్రారంభమైంది ర్యాలీలో పెద్ద సంఖ్యలో అందరూ కూడా ప్రజలు పార్టిసిపేట్ చేసి దీన్ని ప్రజా ఉద్యమంగా చూపించాలి అని నేను మనవి చేస్తున్నాను.